బిగ్ బాస్ కదా, బిగ్ బాస్లో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో కలిశారన్నట్టుగా బిగ్ బాస్లో వచ్చి అందరూ ఒక్కొక్క తల్లి కడుపులో నుంచి వచ్చినట్టుగా కలిసి నడుచుకుంటున్నారు కదా ఈ హౌస్లో అంతమందిని వదిలినప్పుడు. కానీ నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టే ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. కానీ చూడండి, అందరు నామినేషన్ వేసుకునేప్పుడు ప్రతి ఒక్కరు వీళ్ళు కొట్టుకుంటారు, అరుచుకుంటారు. మనకి ఎంజాయ్గా మనం చూస్తూ ఉంటాం, అబ్బా వీళ్ళు కొట్టుకుంటున్నారు అరుచుకుంటున్నారు అని కదా. కానీ అక్కడ ఒక్క వ్యక్తికి ఏమైనా ఇదన్నా కానీ అందరూ పరిగెత్తారు. అది ప్రేమ అంటే కాదా? అవునా? ఇప్పుడు ఆ అమ్మాయికే కదా దెబ్బ తగిలింది, మనకు తగలలేదు కదా అని ఉండలేదు కదా. వాళ్ళు అందరూ కలిసి పరిగెత్తి ఆ అమ్మాయిని తలా ఒక చెయ్యేసి తీసుకెళ్ళి చూపిస్తున్నారు. కానీ అందరూ ప్రేమ చూపించారు. అది బిగ్ బాస్ అంటే. ఓకే, బిగ్ బాస్ని బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, గుడ్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎవరో ఒకరు ఒక బ్యాడ్ పర్సన్ని బిగ్ బాస్లో తీసుకొని వచ్చినంత మాత్రాన బిగ్ బాస్ని మనం జడ్జి చేయకూడదు, ఓకేనా? ప్రతి ఒక్కరికి ఎంజాయ్మెంట్ ఈ బిగ్ బాస్ వల్ల చాలామంది వేల లక్షల కోట్లు మనం చూస్తున్నారు. కాబట్టి నేను చెప్తున్నా, నా ఛానల్ ఎవరినో కొత్తగా ఫాలో అయ్యేటంటే ఫ్రెండ్స్ ప్లీజ్ నా ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అప్డేట్ ఇస్తూ ఉంటా. చూడండి వాళ్ళిద్దరి మధ్యన.